అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి దొండకాయ ఆలూ వేపుడు. సో ఇది మీలో చాలామందికి తెలియదని అనుకుంటున్నాను. నేను కూడా రీసెంట్గానే తెలుసుకున్నాను. తెలియని వాళ్ళ కోసం ఈ దొండకాయ వేపుడిని ఎలా చేస్తారో చూపిస్తాను. అందరూ చేసేలాగా కాకుండా కొంచెం వెరైటీగా చేద్దామని అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. హాఫ్ కేజీ దొండకాయల్ని అలాగే త్రీ మీడియం సైజు పొటాటోస్ని తీసుకున్నాను. వీటిని ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత సన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఆలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి ఒకటి బావు వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాల్ని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని, ఒక త్రీ పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే పావు చెంచా వరకు పసుపుని యాడ్ చేసుకొని వీటిని కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఆలు పీసెస్ని ఒకసారి వాష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం కుక్ చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మనం మంచిగా మగ్గించుకోవాలి. టూ మినిట్స్లో ఆలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఆలు అనేవి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ మనం సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా అందులోకి కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవ్వడం కోసం నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సో సాల్ట్ ఇందులోకి మిక్స్ అయ్యే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మంచిగా కుక్ చేసుకుందాం. సో ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత ఇందులోకి కారానికి సరిపడినట్టు నేను ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని, రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని మంచిగా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి మరొక టూ మినిట్స్ పాటు మనం ఫ్రై చేసుకోవాలి. పోపు మన ఆలు దొండకాయ అనేవి మంచిగా ఫ్రై అయిపోయి ఉంటాయి. తర్వాత ఇందులోకి మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ నేను నువ్వుల్ని దోరగా వేయించుకొని ఇలా పౌడర్ చేసి ఒక two and half table spoons వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్, స్మెల్ చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో దీన్ని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది. ఈసారి దొండకాయ వేపుడిని చేసేటప్పుడు అందులోకి ఆలును కూడా వేసేసి ఇలా ఫ్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.